అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు పదహారో విడత pm కిసాన్ సమ్మాన్ నిధి నిధులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఈ పదహారో విడత నుంచి నాలుగు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక అఫీషియల్గా తేదీని కూడా ప్రకటించినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద మనకు రైతులకైతే ఈ మనకు డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట పదహారో విడతకు సంబంధించి. ఇక ఈ పదహారో విడత ఇక పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే రైతులకు అనేక సార్లు ఈకేవైసీ చేసుకోమని విజ్ఞప్తి చేసింది. ఇక ఏపీలో కూడా మనకు నిన్నటి వరకు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక రైతులందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారో విడత నుంచి కూడా నాలుగు వేల రూపాయలను విడతకు నాలుగు వేల రూపాయలను జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక గతంలో చూసుకుంటే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే సంవత్సరానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేసేది. ఇప్పుడు అలా కాకుండా మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో పన్నెండు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ పదహారో విడత నుంచే నాలుగో నాలుగు వేల రూపాయలు విడతకు జమ చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది.